శ్రీరాముని భజన పాటలు రామ రామ రామయన్న చక్కని పాట. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. భక్తితో సేవించేడి లక్ష్మణుని ప్రేమ ధన్యము, పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము. భక్తితో సేవించేడి లక్ష్మణుని ప్రేమ ధన్యము, పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము. నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము, రేగి పళ్ళు తినిపించిన శబరిమాత ధన్యము. నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము, రేగి పళ్ళు తినిపించిన శబరిమాత ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము, అభినందనలు లందుకున్న కోతిమూక ధన్యము. ఆశీస్సులు పొందిన ఆ పక్షిరాజు ధన్యము, అభినందనలు లందుకున్న కోతిమూక ధన్యము. వారధి నిలిపిన సాగర జలమెంతో ధన్యము, శరణాగతుడైన విభీషణుడెంతో ధన్యము. వారధి నిలిపిన సాగర జలమెంతో ధన్యము, శరణాగతుడైన విభీషణుడెంతో ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము.
మధురాతి మధురము రెండక్షరముల నామము మహిమాన్వితమైనది శ్రీరామ నామ మంత్రము. మధురాతి మధురము రెండక్షరాల నామము మహిమాన్వితమైనది శ్రీరామనామ మంత్రము. సత్యధర్మమూర్తిత్వము రాముని అవతారము భక్తి ముక్తిదాయకం శ్రీరాముని భజనము. సత్యధర్మమూర్తి తత్వం రాముని అవతారం భక్తి ముక్తిదాయకం శ్రీరాముని భజనము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము.